Welcome to Minni update channel. ఈరోజు homemade protein powder ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇందులో మెయిన్ యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ వచ్చి పెసలు, బాదం, జీడిపప్పు, వేరుశనగపప్పు, సజ్జలు, మినప్పప్పు, బియ్యం, కందిపప్పు, ఏలక్కాయ, జీలకర్ర. ఇవి యూజ్ చేస్తామండి ఈ ప్రోటీన్ పౌడర్కి. ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలంటే ఈ గ్లాస్ క్వాంటిటీలో తీసుకున్నానండి. మీరు మీ ఇష్టం అండి, ఒక కప్ క్వాంటిటీలో అయినా ఏవైనా ఒకే క్వాంటిటీలో అన్నీ తీసుకోవాలండి. అయితే నేను జీడిపప్పు మాత్రం తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర ఇవే ఉన్నాయి, అందుకని ఇవి తక్కువ తీసుకుంటున్నాను. ఏలక్కాయ మాత్రం టేస్ట్కి తగినంత వేసుకోవాలండి. జీలకర్ర కూడా తగినంత యూజ్ చేయాలి. ఇంకా ఎలా తయారు చేయాలో నేను చెప్తాను. స్టవ్ మీద కడాయిలు పెట్టుకొని ఆయిల్ ఏమి వేయకుండా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి, అప్పుడే పూర్తిగా ఫ్రై అవుతుంది. లేకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. సరే, ఇలాగా కలర్ చేంజ్ అవుతుంటాయి. ఇలాగా బాదం పప్పు అనేది కొద్దిగా చిట్లినట్లు అనిపిస్తుంది అన్నమాట. స్మెల్ కూడా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు అవి బాగా వేగాయి అర్థం. ఇలా చూసి అన్నీ వేపుకోవాలి. ఇలా అవి వేగిన తర్వాత పక్కకు తీసేసుకొని నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వేపుకోవాలి. కూడా ఫ్రై అయిపోయాయండి, ఒకసారి చూడండి. వేటిని మార్చొద్దండి, అంటే లైట్గా వేగితే చాలు, మార్చేయొద్దు. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి, తీసేద్దాము. కందిపప్పు ఇలా ఫ్రై చేసుకుంటే చాలండి, మరీ మాడిపోయేలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుండదు. ఇది ఫ్రై అయిపోయిందండి, చాలండి. ఇంతకంటే ఎక్కువ ఫ్రై చేసుకుంటే బాగుండదు. చూడండి, వేరుశనగపప్పు కూడా ఫ్రై అయిపోయిందండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా తీసేసుకుంటున్నాను. మినప్పప్పు కూడా ఫ్రై అయిపోయిందండి, బాగా స్మెల్ వస్తుంది. ఇంక ఇవి కూడా తీసేస్తున్నాను. జీడిపప్పు కూడా ఫ్రై అయిపోయిందండి, తీసేస్తున్నాను. ఇప్పుడు నేను బియ్యం సజ్జలు ఒకేసారి ఫ్రై చేసేసుకుంటున్నానండి, ఎందుకంటే ఇవి త్వరగా ఫ్రై అవుతాయండి, అందుకని రెండు ఒకేసారి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వంగానే ఇందులోనే జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుంటే అయిపోతుందండి. వీటికంటూ సపరేట్ సపరేట్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఇవి త్వరగా వేగిపోతాయి కాబట్టి ఒకేసారి వేయించుకుంటున్నాను.
కొద్దిగా ఫ్రై అయింది. ఇప్పుడు జీలకర్ర వేసేస్తాను ఇందులోనే. ఈ మాత్రం ఫ్రై అయితే చాలండి, మరీ ఎక్కువ అవ్వాల్సిన అవసరం లేదు, మళ్ళీ మాడిపోతే టేస్ట్ ఉండదు. తీసేస్తున్నాను ఇవి కూడా. ఇలా అన్నిటినీ ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై చేసేసుకొని 5 మినిట్స్ ఫ్యాన్ కింద ఉంచుకోవాలి. ఇలా మంచిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీలో వేసుకొని పౌడర్గా చేసేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టే ముందు ఇలా ఏలక్కాయలన్నా వేసుకోవచ్చు ఫ్లేవర్ కోసం, లేదా ఏలక్కాయల పొక్కు తీసేసి ఇలా అన్న ఇవన్నా వేసుకోవచ్చు. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, ఏలక్కాయల ఫ్లేవర్ అనేది. ఇంక ఇలా మిక్సీ పట్టేసుకోవడమే అండి.
పాలల్లో వేసుకోవాలంటే ఇలా చేసుకోవాలి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. లడ్డూలా చేసుకోవాలంటే ఇలా మిక్సీ పట్టుకోవాలండి. జావలాగా చిన్నపిల్లలకి జావలాగా చేయాలనుకుంటే, అంటే కొద్దిగా స్పూన్కి వచ్చేలా చేయాలనుకుంటే ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇన్ని విధాలుగా మిక్సీ పట్టుకోవచ్చు.
ఈ పౌడర్తో java ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఒక బౌల్ తీసుకొని అందులో తగినంత పౌడర్ వేసుకొని అందులో హాట్ వాటర్తో మిక్స్ చేసుకుంటే మంచిగా వస్తుందండి. నార్మల్ వాటర్ అయినా పర్లేదు, హాట్ వాటర్తో అయితే త్వరగా ఉండలు లేకుండా కలుపుకోవచ్చండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని అందులో తగినన్ని వాటర్ హీట్ చేసుకొని హీట్ అయిన వాటర్లో ఈ మిశ్రమాన్ని కలిపేయాలండి. ఈ మిశ్రమం ఉడికే టైంలో తగినంత సాల్టు, తగినంత బెల్లం వేసుకోవాలండి. బెల్లం అనేది మీరు తినే తీపిని బట్టండి, కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు, మీకు సరిపడా వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి అనేది పిల్లలకి చాలా హెల్త్కి మంచిది, లావు అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది. నచ్చకపోతే స్కిప్ చేయండి, అది మీ ఇష్టం అండి.